బ్రహ్మాజీ ఒక పేరొందిన తెలుగు నటుడు. విభిన్న పాత్రలను పోషిస్తూ తనదైన ప్రత్యేక నటశైలిని ఏర్పరుచుకున్నాడు. సింధూరంతో హీరోగా పరిచయమైన బ్రహ్మాజీ ఆ చిత్రానికి ముందు నిన్నే పెళ్లాడుతా చిత్రంలో, ఆ తర్వాత ఖడ్గం, అతడు, ఏక్నిరంజన్, మిరపకాయ్, మర్యాద రామన్న వంటి పలు చిత్రాలలో విభిన్నమైన పాత్రలు పోషించి విలక్షణ నటుడుగా పేరు పొందాడు. జీవిత విశేషాలు. బ్రహ్మాజీ స్వస్థలం తూర్పు గోదావరి జిల్లా సామర్లకోట. తండ్రి రెవెన్యూ శాఖలో తహసీల్దారుగా పనిచేసేవాడు. తల్లి ది అమలాపురం సమీపంలోని అద్దంకివారి లంక. తండ్రి ఉద్యోగరీత్యా హైదరాబాదులో ఉన్నప్పుడు బ్రహ్మాజీ హైదరాబాదులో జన్మించాడు. కాని విద్యాభ్యాసమంతా పశ్చిమ గోదావరి జిల్లాలో సాగింది. ఈయనకు నలుగురు అక్కలు, ఒక అన్న. ఈయన తాత బ్రహ్మం గారి పేరు మీదుగా శివాజీ, బాలాజీ తరహాలో ఈయనకు బ్రహ్మాజీ అని పేరు పెట్టారు. చదువుకునే రోజుల్లో ఘట్టమనేని కృష్ణ అభిమానిగా ఆయన సినిమాలన్నీ నాలుగైదు సార్లు చూసేవాడు. శంకరాభరణం సినిమాలో నటించిన సోమయాజులకు రెవెన్యూ శాఖ ఉద్యోగులు చేసిన సన్మానం చూసి తను సినీనటుడు కావాలనే స్ఫూర్తిని పొందాడు. బ్రహ్మాజీ ప్రేమ వివాహం చేసుకున్నాడు. ఆయన భార్య పేరు శాశ్వతి. వీరి పెళ్లి ఆర్య సమాజ్లో జరిగింది. శాశ్వతికి అంతకు ముందే వివాహం జరిగి విడాకులు తీసుకుని ఉండటంతో పెద్దల నుంచి వ్యతిరేకత ఉంటుందని తొలుత ఇంట్లో వాళ్లకి చెప్పలేదు. చంద్రలేఖ సినిమా చిత్రీకరణ సమయంలో దర్శకుడు కృష్ణవంశీ, నటి రమ్యకృష్ణలే దగ్గరుండి వివాహం జరిపించారు. సినీరంగ ప్రవేశం. మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో రెండేళ్ల కోర్సు అయిపోయిన తర్వాత మద్రాసులో అడయారు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేరటానికి ఎం ఏ చదివే వంకతో మద్రాసు చేరుకున్నాడు. ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొంది వేషాల కోసం తిరుగుతున్న సమయంలో కృష్ణవంశీతో పరిచయమైంది. ఇద్దరూ రూమ్మేట్లుగా ఉన్నారు. ఆ తరువాత కృష్ణవంశీ దర్శకుడైనప్పుడు బ్రహ్మాజీకి తన సినిమాల్లో వేషాలిచ్చి ప్రోత్సహించాడు. కృష్ణవంశీ నిన్నే పెళ్లాడుతా విజయవంతమై మంచి దర్శకునిగా నిలదొక్కుకున్న తరుణంలో బ్రహ్మాజీని కథానాయకునిగా పెట్టి సింధూరం సినిమా తీశాడు. ఈ సినిమాలో బ్రహ్మాజీ నటనతో విమర్శకుల ప్రశంసలందుకున్నాడు. నటించిన చిత్రాలు చారి ఒకటి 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 రెండు సున్నా రెండు నాలుగు, బూట్ కట్ బాలరాజు రెండు వేల ఇరవై నాలుగు, సలార్ పార్ట్ ఒకటి, నిరీక్షణ రెండు వేల ఇరవై మూడు, స్పార్క్ ఎల్ I F E రెండు వేల ఇరవై మూడు, ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్ రెండు వేల ఇరవై మూడు, భగవంత్ కేసరి రెండు వేల ఇరవై మూడు, మిస్టర్ ప్రెగ్నెంట్ రెండు వేల ఇరవై మూడు, స్లమ్ డామ్ హస్బెండ్ రెండు వేల ఇరవై మూడు, మైన్ టూ రెండు వేల ఇరవై మూడు, విరూపాక్ష రెండు వేల ఇరవై మూడు, టాప్ గేర్ రెండు వేల ఇరవై రెండు, లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ రెండు వేల ఇరవై రెండు, మాచర్ల నియోజకవర్గం రెండు వేల ఇరవై రెండు, బ్లడీ మేరీ రెండు వేల ఇరవై రెండు, కృష్ణ వృంద విహారీ రెండు వేల ఇరవై రెండు, డిజెటిల్లు రెండు వేల ఇరవై రెండు, హీరో రెండు వేల ఇరవై రెండు, నారప్ప రెండు వేల ఇరవై ఒకటి, ఏక్ మినీ కథ రెండు వేల ఇరవై ఒకటి, తెలంగాణ దేవుడు రెండు వేల ఇరవై ఒకటి, రంగ్ దే రెండు వేల ఇరవై ఒకటి, నిన్నిలా నిన్నిలా రెండు వేల ఇరవై ఒకటి, ఓ పిట్ట కథ రెండు వేల ఇరవై, హిట్ రెండు వేల ఇరవై, భీష్మ రెండు వేల ఇరవై, హై ప్రీస్టెస్ రెండు వేల పంతొమ్మిది వెబ్ సిరీస్, గద్దలకొండ గణేష్ రెండు వేల పంతొమ్మిది, వెంకీ మామ రెండు వేల పంతొమ్మిది, మత్తు వదలరా రెండు వేల పంతొమ్మిది, వేర్ is the Venkatalakshmi రెండు వేల పంతొమ్మిది, సాక్ష్యం రెండు వేల పద్దెనిమిది, బ్లఫ్ మాస్టర్ రెండు వేల పద్దెనిమిది, రాధ రెండు వేల పదిహేడు, నెక్స్ట్ నువ్వే రెండు వేల పదిహేడు, అప్పట్లో ఒకడుండేవాడు రెండు వేల పదహారు, బాబు బంగారం రెండు వేల పదహారు, సర్దార్ గబ్బర్ సింగ్ రెండు వేల పదహారు, బ్రూస్ లీ సినిమా రెండు వేల పదిహేను, బెంగాల్ టైగర్ సినిమా రెండు వేల పదిహేను, వెంకటాద్రి ఎక్స్ప్రెస్ రెండు వేల పదిహేను, రుద్రమదేవి రెండు వేల పద్నాలుగు, పవర్ సినిమా రెండు వేల పద్నాలుగు, వెంకటాద్రి ఎక్స్ప్రెస్ రెండు వేల పదమూడు, నిప్పు రెండు వేల పన్నెండు, నూట నలభై మూడు, తొలి పరిచయం రెండు వేల మూడు, క్షేత్రం రెండు వేల పదకొండు, మా ఆయన సుందరయ్య రెండు వేల ఒకటి, జగద్గురు శ్రీ షిర్డీ సాయిబాబా రెండు వేల తొమ్మిది, హోమం రెండు వేల ఎనిమిది, అతడు తొలి పరిచయం రెండు వేల మూడు, ఇదే నా మొదటి ప్రేమలేఖ రెండు వేల ఒకటి, ఖడ్గం సాంబయ్య పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, సింధూరం నిన్నే పెళ్లాడుతా పంతొమ్మిది వందల తొంభై ఆరు సినిమా పంతొమ్మిది వందల తొంభై ఆరు, సీతారామరాజు ఆడది పంతొమ్మిది వందల తొంభై.